జిల్లా ఎంప్లాయ్మెంట్ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారిని సత్యమ్మ మాట్లాడుతూ ఈరోజు రెండు కంపెనీలు వరుణ్ మోటార్స్, శ్రీరామ్ చిట్స్ వారు నిర్వహించిన మేళాకు వంద మంది ఉద్యోగార్థులు పాల్గొన్నారని ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉద్యోగార్థులు వచ్చిన అవకాశాలు వినియోగించుకోవాలని, అనుభవం పొందిన తర్వాత మరిన్ని కంపెనీలతో అవకాశాలు చేజిక్కించుకోవచ్చునని అన్నారు. విదేశాలకు సంబంధించి ఇజ్రాయెల్ దేశంలో ఉద్యోగ అవకాశాల కోసం టామ్టామ్ నిర్ణయించామని, సుమారు ఎనిమిది వందల మంది రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని ఆమె తెలిపారు. మధ్య దళారులను నమ్మి మోసపోద్దని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు.
పేరు సత్యమ్మ అండి, డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసరు. మా కార్యాలయం ద్వారా every month one or two job మేళాలు కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఈరోజు రెండు కంపెనీస్తో మేము జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాము. ఇందులో శ్రీరామ్ చిట్ మన Jagtial కు సంబంధించింది, ప్లస్ అలాగే వరుణ్ మోటార్స్ వాళ్ళు పాల్గొన్నారు. ఇప్పటి వరకు వంద జాబ్ సీకర్స్ అటెండ్ కావడం జరిగింది. ఈ జాబ్ మేము వాళ్ళకు పిల్లలకు కూడా చెప్పడం జరుగుతుంది, ప్రైవేట్ రంగము ప్రభుత్వం ప్రైవేట్ అని చూసుకోకుండా ఏదో ఒక దాంట్లో వాళ్ళ అవకాశాలు వచ్చినప్పుడు వినియోగించుకోవాలని చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వస్తే ఇంకా ముందు ముందు మంచి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటిని వినియోగించుకోవాలని మేము వారికి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ డాటా కూడా మా దగ్గర ఉంటుంది. వీళ్ళు సెలెక్టెడ్ లిస్ట్ కూడా తీసుకుంటాము, ఎంతమంది సెలెక్ట్ అయిన దాన్ని బట్టి. వాళ్ళకు కూడా మళ్ళీ కాల్ చేసి జాయిన్ అయిన తర్వాత జాయినింగ్ రిపోర్ట్ కూడా తీసుకోవడం జరుగుతుంది కంపెనీస్ వారి దగ్గర నుండి. పిల్లలు కూడా ఎవరన్నా జాయిన్ కాక మాకు ఇంట్రెస్ట్ లేదంటే అది ఎందుకు ఎందు దేనివల్ల జాయిన్ కాలేదని కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుందండి ఎవ్రీ మంత్. కొంతమంది డిస్టెన్స్ ఎక్కువ అని కొంచెం సేల్స్ సైడ్ ఇంట్రెస్ట్ చూపక అట్లా కొంతమంది డ్రాప్ అవుట్ అవుతున్నారు. జాయిన్ అయ్యి టూ త్రీ డేస్ చేసి డ్రాప్ అవుట్ అవ్వడం జరుగుతుంది. మేము వాళ్ళకు వివరిస్తున్నాము, మీరు అలాంటివి కాకుండా ఫస్ట్ ఆపర్చునిటీస్ని ఉపయోగించుకోండి, ఉపయోగించుకొని ఇంకా ముందు ముందు వేరే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి వీటిని కంపల్సరీ వినియోగించుకోవాలని మేము వారికి వివరించడం జరుగుతుంది. ప్రైవేట్ కంపెనీస్ కాకుండా విదేశాలకు కూడా అంటే ఓవర్సీస్ మ్యాన్ పవర్ కూడా మా సా మా ఆఫీసుల ద్వారా పంపించడం జరుగుతుందండి. టామ్కామ్ సంస్థలో మేము భాగస్వాములమై చేస్తున్నాం ఇది. ఇప్పుడు మొన్న ఇజ్రాయెల్కు పంపించడం కోసం కొన్ని వేకెన్సీస్కు మేము పేపర్ అనౌన్స్ ఇచ్చి పేపర్ ద్వారా చెప్పి frame work and shuttering carpenter, iron bending, ceramic tiles, plastering వేకెన్సీస్కు మేము పేపర్ ద్వారా ఈ వేకెన్సీస్ తెలియజేసి మేము టామ్కామ్ మేళా నిర్వహించడం జరిగింది. ఎన్రోల్మెంట్ డ్రైవ్ ఇందులో దగ్గర దగ్గర ఎనిమిది వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకు కాల్స్ చేసి వాళ్ళకు ట్రేడ్ టెస్ట్ పెట్టి ట్రేడ్ టెస్టులు సెలెక్ట్ అయిన వాళ్ళకు అక్కడి ఇజ్రాయెల్ హెచ్ఆర్స్తే ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకు వీసా ప్రాసెస్ చేయడం జరుగుతుంది టామ్కామ్ ద్వారా. ఈ వీసా ప్రాసెసింగ్లో చాలా తక్కువ ఫీజు, వాళ్ళు ఫ్లైట్ టికెట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మెడికల్ వాళ్ళ క్యాండిడేట్సే చూసుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా వీసా ప్రాసెస్లో ఏ ఏ ఫీజు అయితే కట్టాల్సి ఉంటుందో అది మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. మిగతా వేరే ఏ ఎలాంటి ఫీజులు వాళ్ళ దగ్గర నుండి వసూలు చేయడం ఉండదు. డైరెక్ట్ వాళ్ళు చలానా ద్వారానే కట్టాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా మా ఆఫీస్కు కూడా ఏమి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ ఇలా దీంట్లో ఏదన్నా మధ్యవర్తులు వచ్చి మే మేము ఆఫీసుల ద్వారా ఇస్తాం, ఇప్పిస్తాం అలాంటివి కూడా ఏవి నమ్మద్దండి. డైరెక్ట్ వాళ్ళు మా ఆఫీస్ను అప్రోచ్ కావచ్చు, లేదా టామ్కామ్ నెంబర్లు కూడా మేము అందరికీ షేర్ చేశాము, వాళ్ళ ద్వారా అప్రోచ్ కావచ్చు. లేదా మల్లేపల్లిలో టామ్కామ్ ఆఫీస్ కూడా ఉంది, అక్కడికి డైరెక్ట్ వెళ్ళినా మీరు వివరాలు తెలుసుకోవడానికి ఉంటుంది. మధ్యవర్తులను ఎవరిని నమ్మద్దని.